హలో హాయ్ అండి. ఇప్పుడు టైం వచ్చి తొమ్మిది అవుతుందా ఎనిమిది అవుతుందా?
ఎనిమిది పది అయింది.
ఎనిమిది పది అవుతుంది. లేచి ఇంకా టీలు తాగుతున్నాం. మా అక్క, మా పెద్ద అక్క, మా అక్క వాళ్ళ అమ్మాయి, అమ్మాయి మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అక్క వాళ్ళ అమ్మాయి.
Hi friends, good morning. Hi friends. ఫ్రెండ్ మా మా చెల్లి ఏం చెప్పింది తెలుసా, నైటు నేను వస్తాను వాకింగ్కి అని చెప్పింది. ఫ్రెండ్స్, నేను ఐదు ఇరవై నుంచి ఆరింటి దాకా లేపుతానే ఉన్నా, అయినా లేగోలేదు.
ఇది చూసారా, ఇది పెట్టుకుని కూడా వాకింగ్కి వెళ్ళింది. ఏమో ఏమైనా బాగాలేదు, స్లోని ఎక్కిస్తున్నారు, అయినా కూడా వెళ్ళింది. ఎందుకంటే చల్లటి గాలి కోసం వెళ్ళిందేమో. నాకు నిద్ర లేదండి రాత్రి, గోల్లో పిల్లలు పనుకోలే అసలు.
మైండ్ బాగా ఫ్రెష్గా ఉంటుంది, అందరూ బాగా చూస్తా పొద్దు పొద్దునే బాగుండిద్ది కదా, అందుకని వెళ్ళి కూర్చున్నాను అక్కడ.
నాకు లేపింది కానీ నా నిద్ర లేదు రాత్రి అంతా, అందుకని ఇంకా లేవలేకపోయాను. అనుకుంటాను కానీ వెళ్ళాలని వెళ్ళలేకపోయా. మా అమ్మ టీ పెట్టుకుని వచ్చింది. మా అమ్మ హాత్ హాయ్
హాయ్ ఫ్రెండ్స్.
గోరింటాకు చూసారా మా అమ్మ ఎంత బాగా పెట్టుకుందో. దిఖామా. పిల్లలు అయితే నిద్రపోతున్నారండి, ఇంకా లేకోలే. రాత్రి అసలు పనుకోలేదు పిల్లలు కూడా.
అమ్మ ఏం చేస్తుంది చూద్దాం రండి ఫ్రెండ్స్. ఎంత అన్నం
రాత్రి రాత్రి చేసిన బగారా రైస్ చికెన్ కర్రీ అండి. నిన్నటి కంటే ఇవాళ చాలా బాగుంది బగారా రైస్, చాలా నీట్గా ఉంది.
చెప్పండి మీరు.
నేనైతే మూడింటికే లేచి తిన్నాను, నాకు కూడా బాగా ఆకలేసింది, చాలా బాగుంది.
హాయ్ బాబు.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్.
వస్తుంది.
మా అన్న మా అక్క వాళ్ళ అబ్బాయి. హాయ్ బాబు. మా అక్క వాళ్ళ అబ్బాయి, మా పెద్ద అక్క వాళ్ళ మూడో అబ్బాయి.
చిన్న అబ్బాయి, మూడు అబ్బాయి,
తు బీచ్ మే వాళ్ళ తిన్ మే వాళ్ళనా?
చిన్న అబ్బాయి.
చిన్న అబ్బాయి పోవచ్చు. చిన్న అబ్బాయి. ఇంకా
Evening nine thirty.
వీళ్ళు కూడా రాత్రి పొలావే తింటున్నారండి. ఎలా ఉంది రాత్రి కంటే ఇప్పుడు బాగుంది కదా?
Super super.
మా అక్క వాళ్ళ మనవడు చెట్టు కాయలు కోసుకొచ్చారు వీళ్ళు. ఇంకా ఇదే పని అండి వీళ్ళకైతే. పండు కాయ అయితే కోసుకొచ్చాడు. తిరిగి చూద్దాం ఎలా ఉందో, తీయగా ఉందో లేదో చూస్తాను. పక్కలు నాకు తెచ్చిచ్చాడు. ఇది చెట్టుకే ఉందంట పండుకాయ. బోట్ మిఠాయి చాలా తీయగా ఉంది. లోపల కూడా చూసారా ఎంత బాగుందో.
Hello,
నాలే బడా.
नहीं खाओ.
హాయ్ అండి, స్టేడియం కాడికైతే వెళ్తున్నాం.
Hi friends,
Hi friend,
hi friends,
ఈ జడ మా అమ్మాయి వేసింది మా అక్క,
మళ్ళీ వేసింది కదా ఫ్రెండ్స్,
బాగుందా?
అడగండి, మా
స్ట్రైట్గా వచ్చింది.
నాది నాకేమో క్యాక కనక ముడి దిఖా
అమ్మాయి అడిగేస్తున్నారు మెసేజ్
బన్ బన్
బాజీ
రండి.
బన్ పెట్టింది.
బాజీ బాత
హాయ్ ఫ్రెండ్,
ఫిరు
చేసింది.
దెగ్దాలే దెగ్దాలే దెగ్దాలే
subscribe చేసుకోండి.
ఎలా వేసిందో కామెంట్ చేయండి, నాకు బాగుందో లేదో. నేను అప్పుడప్పుడు వేసుకుంటా ఉంటా అలాంటి జళ్ళన్నీ. మా అమ్మాయి అదిగోండి. హాయ్ బోల్ ఫర్జానా బాజీ.
హాయ్
ऊपर बैठा देखते हैं लेकिन
बोला नहीं क्या
హాయ్ ఫ్రెండ్స్, అప్పులు షూ ఖరీదాలి బైది
शिका का क्या नाम है?
आ गया मसिका खाए। మరి ఏదో చెప్పాలనుకున్నా మర్చిపోయాను, ఏదో బోల్నా కల్లి.
शिकाकाई।
ఏం చెప్పాలనుకున్నా
ఇప్పుడు వెళ్తున్నాం, వచ్చేసరికి ఎనిమిది అయితే టైము. రోజు ఇదే టైంకి వెళ్తాము, వెళ్తానికి ఎనిమిదింటికి వస్తాము.
మా మా పిల్లల ఫ్రెండ్స్ పానీపూరి తినడానికి డబ్బులు వద్దు, పానీపూరి వద్దు అంటారు ఫ్రెండ్స్. తర్వాత ఆడి వచ్చిన తర్వాత పానీపూరి కావాలి ప్లీజ్ అంటారు. వీళ్ళతో పడలేము, అందుకని ముందు జాగ్రత్త డబ్బులు తీసుకుని వెళ్తున్నాం.
ఏదో చెప్పాలనుకున్నా కానీ మర్చిపోయాను, గుర్తు రావట్లా.
ఇంకా మర్చిపోయింది ఇంకేం
రావట్లా అదేదో. అంతే, మర్చిపోయా, ఇప్పుడు గుర్తుకొచ్చింది. నేను మా అమ్మాయి నాకు ఇలాంటి జడలు వేస్తూ ఉండిద్ది. చాలామంది ఏమంటారంటే నువ్వు మీ అమ్మాయికి వేయాలి కానీ నువ్వు మీ అమ్మాయి చేత వేయించుకుంటున్నావు ఆ జడలు అంటారు. మనకు రాదు జడలు వేయటం, వాళ్ళంటే నేర్చుకున్నారు. అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
कहीं कैसे देखती है, शर्म आता है ऐसा देख के।
माल साइप्रस देखती हूँ।
వెళ్దాం పదండి. చల్ల చల్లగా ఉండిద్దండి, ప్రశాంతంగా ఉండిద్ది మా అమ్మోళ్ళ ఊరైతే.
శరమ क्या
నాకైతే మా ఊరైతే ఎంత గోల గోలగా ఉండిద్ది,
हाँ, ब्रेड में छे मेरा कोर्सम रोशन को भी।
ये मगदुमा गली में जाता है इसमें।
నాకు నచ్చిద్ది.
जा गाड़ी मैं गई जाती क्या?
ఇక్కడ కొంచెం పిల్లలు వెళ్ళి ఆడుకుంటానికి కూడా బాగుండిద్ది, మనకు అలా ఏం ఉండదు కాబట్టి. ఇవాళ ఏంది వీడియో తీయలేదు అనుకున్నారా? పొద్దున్న పులావ్ తిన్నాంగా, ఇంకంతే. మధ్యాహ్నం అయితే రాత్రి గోంగూర వేసుకుని తినేసాము. సాయంత్రం ఏం చేయాలో తెలీదు. ఇప్పుడైతే వెళ్తున్నాం, టైం ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకెళ్ళి అన్నం కూరలు వండుకోవాలి. పానీపూరి తింటున్నారు అక్కడ కొంతమంది.